స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 9వ అధ్యాయము. యమదూత సంభాషణము, విష్ణుదూతోక్తి, అజామిళుని విముక్తి. విష్ణుదూతలడిగిరి, ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలేమిటి? మీ యమదండనకు ఎవ్వడు తగినవాడు? పుణ్యమనగా ఏమి? పాతకమనగా ఏమి? ఈ విషయములన్నింటినీ మాకు చెప్పుడు. ఇట్లని విష్ణుదూతలడుగగా యమదూతలు ఇట్లు పలికిరి. ఓ విష్ణుదూతలారా, సావధానముగా వినుడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలము ఇవి మనుష్యుని పుణ్యపాపములను గురించి సాక్షులు. మేము వీరి సాక్ష్యముతో విచారించి పాపములను చేసిన వానిని దండింతుము. వేదమార్గమును వదిలి ఇచ్ఛానుసారముగా తిరుగుచు వేదశాస్త్రములను దూషించుచు సాధు బహిష్కృతుడైన వానిని మేము దండింతుము. బ్రాహ్మణుని, గురువును రోగనిపాదముల చేత తన్నువాడును, తల్లిదండ్రులతో కలహించువాడును అయిన వారిని మేము దండింతుము. నిత్యము అబద్ధమాడుచు జంతువులను చంపుతూ కులాచారమును వదిలిన వారిని మేము దండింతుము. ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకున్న వానిని, డాంబికుని, దయాశాంతులు లేని వానిని, పాపకర్మలందు ఆసక్తులైన వారిని మేము దండింతుము. పరుని భార్యతో క్రీడించువానిని, ద్రవ్యమును గ్రహించి సాక్ష్యమును చెప్పువానిని మేము దండింతుము. నేను దాతనని చెప్పుకొను వానిని, మిత్రద్రోహిని, ఉపకారమును మరిచిన వానిని, అపకారమును జేయువానిని మేము దండింతుము. వివాహమును చెరుచువానిని, ఇతరుల సంపత్తులను చూచి అసూయపడువానిని మేము దండింతుము. పరుల సంతానమును చూచి దుఃఖించువానిని, కన్యాశుల్కముల చేత జీవించువానిని, వడ్డీతో జీవించువానిని మేము దండింతుము. చెరువును, నూతిని, చిన్న కాలువలను నిర్మించు వ్యాపారమును మార్పించువానిని, నిర్మితములైన వాటిని చెరుచువానిని మేము దండింతుము. మోహము చేత మాతాపితరుల శ్రాద్ధమును విడిచిన వానిని, నిత్యకర్మను వదిలిన వానిని మేము దండింతుము. పరిపాక పరిత్యాగిని, పరిపాకరతుని, పితృశేషాన్నమును భుజించు వానిని మేము దండింతుము. పరిపాక పరిత్యాగి అనగా తాను వండిన అన్నములో ఇతరులకు ఎంతమాత్రమును పెట్టక తానే అంతయు భుజించువాడు. పితృశేషాన్నభోక్తయనగా శ్రాద్ధభోక్తలు భుజించిన తరువాత మిగిలిన అన్నమును భుజించువాడు. ఇతరులు దానము చేయు సమయాన ఇవ్వవద్దు అని పలుకువానిని, యాచించిన బ్రాహ్మణునికి ఇవ్వని వానిని, తన్ను శరణుజొచ్చిన వానిని చంపువానిని మేము దండింతుము. స్నానమును సంధ్యావందనమును విడుచువానిని, నిత్యము బ్రాహ్మణ నిందకుని, బ్రాహ్మణ హంతకుని, అశ్వహంతకుని, గోహంతకుని మేము దండింతుము. ఈ మొదలైన పాతకములను చేయు మానవులు యమలోకమందుండు మా చేత యాతనలను పొందుదురు.
ఈ అజామిళుడు బ్రాహ్మణుని వంశమందు జన్మించి దాసీసంగలోలుడై పుట్టినది మొదలు చచ్చు వరకు పాపములను చేసినాడు. ఇతనిచే చేయబడిన పాపములకు మితి లేదు. ఇట్టి విప్రాధముడు మీ విష్ణులోకమునకు ఎట్లు అర్హుడగును? ఈ ప్రకారంగా పలికిన యమదూతలు మాటలు విని విష్ణుదూతలు చిరునగవుతో వికసించిన ముఖపద్మములు కలవారై మేఘసమాన గంభీర ధ్వనితో ఇట్లనిరి: ఏమి ఆశ్చర్యము! మీరింత మూఢులు. ధర్మమర్యాదను మేము చెప్పెదము, సావధానముగా వినుడు. దుస్సంగమును విడుచువాడు, సత్సంగమును ఆశ్రయించువాడు, నిత్యము బ్రహ్మచింతనమును చేయువాడు యమదండార్హుడు కాడు. స్నాన సంధ్యావందనములు ఆచరించువాడును, జప హోమాదులాచరించువాడును, సర్వభూతములందు దయావంతుడను యమలోకమును పొందడు. సత్యవంతుడై అసూయాదోషరహితుడై జపాగ్నిహోత్రములను చేయుచు కర్మఫలములను బ్రహ్మయందుంచినవాడు యమదండార్హుడు కాడు. కర్తృభోక్తృత్వాదులను సగుణ పరమేశ్వరునియందు స్థాపించి ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరించుటయే తాత్పర్యముగా కలవాడు యమమందిరానికి వెళ్ళడు. అన్నదానమాచరించువాడును, జలదాతయు, గోదానకర్తయు, వృషోత్సర్గకర్తయు యమలోకమును పొందడు. వృషోత్సర్గము అనగా ఆంబోతును అచ్చిపోసి వదులుట. విద్యను కోరిన వారికి విద్యాదానమాచరించువాడును, పరోపకారమందు ఆసక్తి కలవాడును యమలోకమును పొందడు. హరిని పూజించువాడును, హరినామము జపించువాడును, వివాహములను ఉపనయనములను చేయువాడును యమలోకమును పొందడు. మార్గమధ్యమందు మండపములు కట్టించువాడును, క్రీడాస్థానములను కట్టించువాడును, దిక్కులేని శవమునకు మంత్ర సంస్కారమును చేయించువాడును యమలోకమును పొందడు. నిత్యము సాలగ్రామార్చనము ఆచరించి ఆ తీర్థమును పానము చేసి దానికి వందనము ఆచరించువాడు యమలోకమును పొందడు. తులసీ కాష్టమాలికను మెడయందు ధరించి హరిని పూజించువాడు, సాలగ్రామమును పూజించువాడును యమలోకమును పొందడు. భాగవతమును వ్రాసి గృహమందు పూజించుచున్నను, గృహమందుంచుకొన్నను యమలోకమును పొందడు. సూర్యుడు మేష తులా మకర సంక్రాంతులయందుండగా ప్రాతస్నానమాచరించువారు యమలోకమును పొందరు. రుద్రాక్షమాలికను ధరించి జపదాన హోమాదులను ఆచరించువాడు యమలోకమును పొందడు. నిత్యమును అచ్యుత, గోవింద, అనంత, కృష్ణ, నారాయణ, ఓ రామ అని హరినామ సంకీర్తనము ఆచరించువాడు యమలోకమును పొందడు. కాశీయందు మణికర్ణికా ఘట్టమందు హరిస్మరణ చేయుచు మృతినొందిన ఎడల వాడు సర్వపాపములు చేసిన వాడైనను యమలోకమును పొందడు.
దొంగ, కళ్ళు త్రాగువాడు, మిత్రహంతకుడు, బ్రాహ్మణహంత, గురుభార్యారతుడు, స్త్రీహత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య చేసిన పాపాత్ములు మరణకాలమందు హరిని స్మరించిన యెడల పాప విముక్తులగుదురు. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం 9వ అధ్యాయం సమాప్తం.